సొసైటీలో అవేర్నెస్ తీసుకురాటకే నా ఈ వీడియోలండి. దయచేసి ఎవరు అన్నిటిగా భావించవద్దు. ఇక టాపిక్లోకి వచ్చేస్తే వినాయక చవితి వచ్చేసింది. అయ్యి బాబోయ్, వినాయక చవితి అంటేనే భయం వస్తుంది. ఎందుకంటే ఇది ప్రప్రథంగా ఆ గణేశుణ్ణి పూజించుకుంటాం మనం, ప్రశాంతంగా ఇంట్లో చేసుకుంటాం, షాపుల్లో చేసుకుంటాం. ఆయన పూజ చేసుకున్న కాడి నుంచి మనకి ఎంత శుభప్రదంగా జరుగుద్ది, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, మనశ్శాంతి ఉంటుంది. వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి అంటేనే గుండె గుబేలమంటుంది. ఏం ఘోరాలు వినాల్సి వస్తుందో, ఏమి చూడాల్సి వస్తుందో. నిమజ్జనం రోజున గల్లంతయ్యారు అని, లేకపోతే కరెంటు దిగులు తగిలిని చనిపోయారని చెప్పి వాగులు వంకలు పొంగుతున్నాయి, ఫుల్ వర్షాలు పడి ఉన్నాం అసలే. ఆ వినాయకుడి నిమజ్జనానికి వెళ్ళి ఫుల్లుగా తాగేసి గెంతటం, ఇటువంటివన్నీ పిల్లలు చేస్తున్నారు. ఈ యూత్ చేయటం అన్నది వాళ్ళ సరదాలకు సంబంధించింది. కానీ వాళ్ళు ఇలాగా అల్లరి చిల్లరగా ప్రవర్తించటం వలన కుటుంబాలు నష్టపోతున్నాయి. ఎక్కడ మన శాస్త్రంలో లేదండి. మన హిందుత్వంలో కూడా ఇలా వినాయక చవితి రోజున డాన్సులు వేయాలని, లేకపోతే కోలాహలంగా గెంతాలని, పెద్ద పెద్ద ఎత్తైన విగ్రహాలు పెట్టాలని, వంద అడుగులు, అరవై అడుగులు, రెండు వందల అడుగులు అలాగా ఎన్నో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ప్రతి ఇంట్లో, ప్రతి వ్యాపారాల్లో, షాపుల్లో, ప్రతి చోట, విద్యాలయాల్లో, హాస్పిటల్స్లో ఎక్కడ చూసినా కూడా ప్రప్రథంగా వినాయకుని పూజ అంటూ జరగాల్సిందే. ఎందుకంటే ప్రతి పనికి ఆటంకాలు తొలగించే ఆ సిద్ధి వినాయకుడిని పూజిస్తాము. మరొక విషయం, వినాయకుడిని పూజించడం వలన జ్ఞానం, సంపద, తెలివితేటలు ఇవన్నీ ఆయన మనకి ప్రసాదిస్తాడు. అక్కడి నుంచే మన ఇల్లు రాణింపు ఉంటుందని ప్రతి ఒక్కరూ వినాయక పూజ చేసుకుంటాం. కానీ ఈ రోజుల్లో అలా లేదు. ప్రతి గల్లీకి ఒక పందిరి వేస్తున్నారు. ఒక పందిరి వేసి రోడ్లు బంద్ చేయటం, ట్రాఫిక్లు ఆగిపోవటం, అలాగే మొత్తం ఇంకా ఈ గల్లీలు ఆపేయటం వల్ల ఏమవుద్ది, రోడ్లన్నీ బంద్ అవుతున్నాయి. ఆ డీజే సాంగ్స్ పెడుతున్నారు, ఇంకా పిచ్చి పిచ్చి డాన్సులు వేయటం, పెద్ద పెద్ద సౌండ్స్తో పాటలు పెట్టడం, సినిమా పాటలు పెట్టడం, అలాగే రికార్డింగ్ డ్యాన్సులు వేయటం, ఇవన్నీ అసలు శాస్త్రాల్లో లేవండి. ఆ వినాయకుడు వచ్చి నాకు ఈ డాన్సులు పెట్టండి, ఈ సినిమా పాటలు పెట్టండి అని అడగడు కదా. మనం ఒక పద్ధతిగా చేసుకోవాలి, శాస్త్రాన్ని అనుసరించాలి. అలాగే మన ప్రాణాలు అనేవి మనకి చాలా ముఖ్యమని మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పేది యూత్ మీకే చెప్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు తాగేసి గెంతటం, తర్వాత నిమజ్జనానికి అని చెప్పి వెళ్ళటం, అక్కడ చెరువుల్లోనో నదుల్లోనో పడి గల్లంతవటం. హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఎంత ఘోరాలు జరుగుతాయండి. ప్రతి సంవత్సరం ఏదోటి వింటూనే ఉంటాం. అలాగే ఒక్క హుస్సేన్ సాగరే కాదు, ప్రతి చోట్ల ఏదో ఒక అపశృతులు జరుగుతూనే ఉంటాయి. మార్నింగ్ లేవగానే ఏదో ఒక న్యూస్ వినబడుతూ ఉంటుంది, వినాయక నిమజ్జనంలో అపశృతులు అని చెప్పి. మొన్న రీసెంట్గా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణాష్టమి సంబరాలు జరిగినాయి, అవి మనం చూసాము. హైదరాబాద్లో రథం లాగుతున్నారు, శ్రీకృష్ణుడిని ఆ మూర్తిని రథంలో పెట్టి ఊరేగిస్తున్నారు. అందులో అపశృతులు జరిగినాయి. కరెంటు వైర్లు తాకి పెద్ద పెద్ద విగ్రహాలు అవ్వటం వలన పిల్లలకి సరిగ్గా అవగాహన ఉండదు. అతి ఉత్సాహంతో చొరవ తీసుకొని వాళ్ళే అన్ని పనులు చేసేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద కరెంటు వైర్లు తాకి ఐదుగురు అక్కడే మరణించారు. మరొక వేరే చోట టా ట్రాక్టర్ డ్రైవర్ అని మరొక వ్యక్తి అని చెప్పి మరణించడం జరిగింది. ఇక్కడ కట్ చేస్తే ఏమీ ఉండదండి, ఎవరికి ఎటువంటి ఆలోచన బాధ ఉండదు. ఆ కాసేపు చూసి అయ్యో పాపం అనుకుంటాం. కానీ ఎవరైతే చనిపోయారో పిల్లలు, ఆ కుటుంబానికి తీరని లోటు, ఆ తల్లి కడుపు కోత, ఆ శోకం జీవితాంతం చచ్చేంత వరకు ఆమె గుర్తుంచుకొని శోకిస్తూనే ఉంటుంది. ఆ ఏడుపులు, ఆ శోకాలు ఇవన్నీ అసలు కలలో కూడా ఎవరికి రాకూడదు భగవంతుడు అనుకుంటాం. మళ్ళా ఏమవుతుందంటే ఇక్కడ ప్రమాదాలు మానవ తప్పిదాలై ఉండటం ఒక కారణమైతే, ఈ పొరపాటుని ఈ తప్పిదాలని తీసుకెళ్ళి భగవంతుడి మీద పెడతారు. కృష్ణయ్యని అంతా కృష్ణయ్య నువ్వే చేసావు, నువ్వేం దేవుడివి, మాయదారి దేవుడివి, నిన్ను నమ్ముకుంటే మాకింత కష్టం తీసుకొస్తావా అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఆ భగవంతుడు మొహం చూడటానికి కూడా ఇష్టపడరు. పూర్తిగా మారిపోయి వికట జీవుల్లాగా తయారవుతారు. అదీ కాక కొంతమంది ఇళ్లలో అయితే మత మార్పులు ఇందుకే జరుగుతున్నాయి. ఇది కూడా ఒక ప్రధానమైన కారణం. కేవలం భగవంతుడి మీద తోసేస్తున్నాం. భగవంతుడు ఏమి నువ్వు చనిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో అని చెప్పడు. మన పొరపాట్లు, మన తప్పిదాలే వీటిలన్నిటికీ కారణం. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకి చెప్పకుండానే ఇక్కడికే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఉత్సవాల్లో పాల్గొంటారు. ఉత్సవాల్లో పాల్గొనాలి, కాదంటలేదు, అది మన హిందూ ధర్మం, అలాగే మన హిందూ పడికట్టు, అన్నీ చేసుకోవాలి. కాకపోతే భగవంతుడు మనకి అరవై అడుగుల విగ్రహాన్ని పెట్టమని చెప్పడు, రెండు వందలు వంద అడుగులు పెట్టమని చెప్పడు. వంద అడుగుల విగ్రహాలు ఇవి దేనికండి? మనుషుల మీద పడిపోయి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. అదీ కాక వాటిని తీసుకెళ్ళి అంత అందమైన మూర్తుల్ని చెక్కి, అంత అందమైన విగ్రహాలని తయారు చేసి అన్నీ ఇంకా పది తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఇలాగా నవరాత్రులు అలాగా అయిపోయిన తర్వాత ఆ విగ్రహాలను తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. ఆ నిమజ్జనం చేసినప్పుడు తొక్కటం, వాటిని ఎలా పడితే అలా విరక్కొట్టడం, నీళ్ళల్లో పడేయటం ఎంత బాధగా ఉంటుందో అసలు. భగవంతుడిని ఏంట్రా బాబు ఇలా చేస్తున్నారని. ఇది కూడా శాస్త్రంలో ఏమీ లేదు. ఇంకో విషయం, చక్కగా చిన్న బొమ్మను చేసుకొని మట్టి బొమ్మని దాన్ని నిమజ్జనం చేయమని చెప్పారు. ఇలా రంగురంగుల బొమ్మలు, రంగురంగులు కలర్స్ వేసుకొని పులిమేసి వాటిని మళ్ళీ మనకి పొల్యూషన్ అని ఇక్కడ చాలా మానవ తప్పిదాలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరింట్లో వాళ్ళు మట్టి బొమ్మలే పెట్టుకోండి. ఇది ఎప్పటి నుంచో అందరూ చెప్తున్నారు, కానీ ఎవరూ వినట్లేదు. కలర్స్కే ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇప్పుడు వర్షాలు పడి పడి ఉన్నాయి, వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. ప్రతి చెరువులు, నదులు మీరు చూస్తే కనుక చాలా భయానకంగా రోడ్లై నిండిపోయి ఎక్కడ చూసినా డేంజర్ ప్లేసెసే కనబడుతున్నాయి. సేఫ్టీ అన్నది ఎక్కడా లేదు, సేఫ్టీ జోను ఎక్కడా లేదు. పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు మీ ప్రాణాలను మీరు కాపాడుకోవాలి. ముఖ్యంగా ప్రమాదాలు జరిగి యూత్ నష్టపోతుంది. దీనికి సమాధానం ఎవరు చెప్తారంటే రానున్న యాభై ఏళ్లలో అసలు యూత్ అనేది లేకుండా పోతుంది. ఎట్టకేలకు చూస్తే ఎవ్వరు వృద్ధులే ఉంటారు ఇంకా భారతదేశంలో. అటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇంత ఘోరమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అసలు? ఎందుకు ఈ సరదాలు, ఎందుకు ఈ సంబరాలు? ఎంత ప్లెజెంట్గా చేసుకోవచ్చు. ప్రతి గలీలో పెట్టేస్తున్నారు. ఎక్కడైనా ఒక ఆలయం దగ్గర పెట్టేవారు, లేదా ఒక మెయిన్ పాయింట్ చూసుకునేవారు. ఈ రాజకీయ నాయకుడు పెద్ద విగ్రహం పెట్టాడు, వాడికన్నా నేను ఇంకా పెద్ద విగ్రహం పెట్టాలి అని చెప్పి ఇంకో రాజకీయ నాయకుడు, అలాగే ఆ ఏరియా పెద్ద పెట్టాడని ఇంకొక పెద్ద వచ్చేసి ఇంకా పెద్ద విగ్రహం, అలాగే లడ్డూలు పాటలు, ఎంత పెద్ద లడ్డు చేస్తే అంత గొప్ప ఇక్కడ. మళ్ళీ ఆ లడ్డూని వేలంపాటికి పెడతారు. వేలంపాటికి పెట్టి పోటా పోటీగా హోరా హోరీగా ఎంతో సరదాగా ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి దాన్ని నలుమూలన జల్లటం, అందరికీ పంచటం, వాళ్ళు తినటం ఇవి చేస్తారు. కొంతమంది అయితే అది కూడా ఇవ్వరు. అష్టలక్ష్ములు, ఐశ్వర్యాలు, ఆరోగ్యం ఉంటుంది, వినాయకుడు లడ్డు ఇంటికి తీసుకెళ్తే అని ఒక ప్రతీతి ఉంది. దాన్ని కూడా ఫాలో అవుతున్నారు. ఏదైనా భగవంతుడు ధర్మంలోనే ఉంటాడు, మన నమ్మకంలోనే ఉంటాడు, మనం చేసే పనిలోనే ఉంటాడు, మన ఆలోచనలోనే ఉంటాడని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో కుటుంబం అంతా కలిసి వినాయక చవితి చేసుకోండి. ఇంట్లో చేసుకోవాల్సింది ఇంట్లో చేసుకోండి. మన దగ్గరలో ఎక్కడైనా పందిరి ఉంటే ఆ పందిట్లోకి వెళ్ళి చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకోండి. దంపతులు దంపతులు పూజలు చేసుకోండి, కుంకుమ పూజలు చేసుకోండి. ఇటువంటి ఫెసిలిటీ మనకు అందుబాటులోనే ఉంటాయి. ఆఖర నిమజ్జనం రోజున రెచ్చిపోయి తాగి తందనాలాడి అలాగే పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి డీజే సాంగ్స్, రికార్డింగ్ డ్యాన్సు డాన్సులు, సినిమా పాటలు ఇవన్నీ పెట్టుకొని ఓ రెచ్చిపోకండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు బాగానే ఉంటారు, చనిపోయిన తర్వాత ఏమీ తెలియదు మనిషికి. ఇక్కడ మీ తల్లిదండ్రులు, మీ కుటుంబం ఎంత నష్టపోతుంది. ఆ కడుపు కోత ఎవరికీ రాకూడదు. అలాగే ఒక మనిషి లేకపోతే ఆ ఇంటికి ఎంత లోటు. రోడ్డు మీద కుక్క చావులు ఎందుకు చేస్తున్నారు అసలు? ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తున్నామంటే నీ కూడా పది మంది సెక్యూరిటీ రారు కదా, నీ సేఫ్టీ నువ్వే తీసుకోవాలి. చాలా నిదానించి ఆలోచించి జ్ఞానంతో వ్యవహరించండి. అలాగే ప్రతి పండగ మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, ఏం చేయాలో చెప్తుంది. ప్రతి పండగ నుంచి మనం ఏం నేర్చుకోవాలన్నది ఆలోచించండి, జ్ఞానాన్ని సంపాదించండి, పెద్దలు చెప్పినట్టు వినండి, గౌరవంగా నడుచుకోండి, సంబరాల్లో పాలు పంచుకోండి, ఎంతవరకు ఉండాలి, ఏం చేయాలని స్పృహతో ప్రవర్తించండి. చందాలని చెప్పి వసూలు చేసేసి ఇష్టం వచ్చినట్టు బెదిరింపులు, లేకపోతే ఆ చందాలు తీసుకెళ్ళి వృధా చేయటం, ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. భగవంతుడి మీద నిందలు పడనివ్వకుండా, మానవ తప్పిదాలు లేకుండా ప్రతి ఒక్కరూ చక్కగా వినాయక చవితి చేసుకోండి. ఆ భగవంతుడు అన్ని వేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. మా రాజమండ్రిలో కూడా వినాయక చవితి సంబరాలు బాగా జరుగుతాయండి. హైదరాబాద్ తర్వాత మా రాజమండ్రి అని మేము అనుకుంటూ ఉంటాము. అలాగని చెప్పి కోలాహలంగా అంటే అంత విచ్చలవిడిగా కాకుండా ఊరంతా ప్రతి చోట ఒక రకరకాల విగ్రహాలు పెడుతూ ఉంటారు. ఎలాగంటే ఫ్రూట్స్తోను, కొబ్బరికాయలతోనూ, పెన్నులతోనూ, అలాగే ఇది ఎలా అంటే మరీ భారీ విగ్రహాలు పెట్టకుండా అందుబాటులో ఉన్నట్టుగా చక్కగా పందిట్లోకి వెళ్ళి చూస్తే ఆ మూర్తి చక్కగా మనకి దర్శనమిస్తాడు. అలాగా ఉంటదన్నమాట. మేము పండగ రోజున అన్ని విగ్రహాలు వెళ్ళి చూసొస్తూ ఉంటాము. తర్వాత దర్శనం చేసుకుంటాము. ఆదివారాలు నిమజ్జనం పెట్టుకుంటారు, గోదాట్లోనే నిమజ్జనాలు జరుగుతాయి. కానీ ఏ ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం వారు చాలా గట్టిగానే బందోబస్తు అన్ని కల్పిస్తూ ఉంటారు. కానీ మన సామాజిక స్పృహ కూడా చాలా అవసరం. తల్లిదండ్రులు మీరు పిల్లలకి అవగాహన కల్పించాలి. అలాగే పిల్లలు కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు రక్షించుకుంటేనే రేపటి తరం అన్నది చాలా బ్రేవ్గా ఉంటుందని నా ఉద్దేశం. మా రాజమండ్రిలో ఎక్కువగా గణపతి సంబరాలు బాగా గొప్పగా జరుగుతాయి. అలాగే సంతర్పణలు అని చెప్పి చాలా ఎక్కువగా, రాజమండ్రి అంటేనే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. ఇక్కడ అన్నానికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే పండగలు అన్నవి ఎంత కోలాహలంగా ఎంత ప్రశాంతంగా జరుగుతాయి. అలాగే సంతర్పణలు కూడా ప్రతి చోట జరుగుతూనే ఉంటాయి. దీనికి మేము కూడా ఒక అదృష్టం చేసుకున్నాం ఇటువంటి పుణ్యస్థలంలో పుట్టడం అని చెప్పి మా నా భావన మీకు వ్యక్తం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోండి, తెలివిగా వ్యవహరించండి. వినాయక చవితి సంబరాలు బాగా చేసుకోండి. ఆ బొజ్జ గణపతి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి.